హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Attitude of Gratitude Telugu channel. Thank you so much అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికీ కూడా thank you, thank you, thank you my dear soul friends. And ఈరోజు నేను మీతో ఒక సక్సెస్ఫుల్ స్టోరీ షేర్ చేసుకోవడానికి వచ్చాను. నాకైతే ఇప్పటి వరకు నాకు కనెక్టివిటీ ఉన్న వాళ్ళు, అంటే నా సర్కిల్లో తెలిసిన వాళ్ళు చెప్పిన స్టోరీస్ అవన్నీ కూడా మీకు one by one, one by one అన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తాను. ఎందుకు అంటే ఇప్పుడు మీ స్టోరీస్ నేను షేర్ చేయాలంటే మీరు నాకు మెసేజ్ రూపంలో పెడితేనే నేను అది షేర్ చేసుకోగలుగుతాను. సో మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటి అని అంటే, మీరు లైక్ చేసి షేర్ చేస్తే ఇలాంటి కాంటెంట్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దానివల్ల ఎక్కువ మంది వాళ్ళ థాట్ ప్రాసెస్ని, వాళ్ళ లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్లీజ్ do subscribe అండి. ఇక నేను తీసుకొచ్చిన సక్సెస్ స్టోరీ ఏంటి అని అంటే, నేను చాలా రోజులుగా నా వర్క్, నా బిజినెస్లో నేను చాలా బిజీగా ఉన్నాను. కానీ నా కోసం అంటూ ఒకటి ఉండాలని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇక ఉమెన్స్ డే రోజున మాకు కొన్ని కాంపిటీషన్స్ పెడతారు. సో పెట్టినప్పుడు ఎంతమందో వచ్చి అక్కడ పాల్గొంటారండి. అలా అన్నప్పుడు మనం అందులో విన్నర్ కావాలి అంటే మనం ఎంతో కొంత యూనివర్స్తో కనెక్టివిటీ అయ్యి ఉండి బతిమలాడుకోవాలి కదా మన బుజ్జి యూనివర్స్ని. సో నేను కూడా అదే చేశాను. ఫస్ట్ ఏం చేశానంటే, నన్ను నేను హోపోనోపోనో డైలీ చేసుకుంటాను. అలాగే నేను ఇక్కడ నుండి అక్కడికి ఎలా వెళ్ళాలి అనేది ఒక విజువలైజేషన్ చేసుకొని అక్కడ ఉన్న ప్రతి దానికంటే నేను వెహికల్ తీసుకుని వెళ్ళడము, అక్కడికి వెళ్ళడము, కూర్చోవడము, వాళ్ళు చెప్పేది వినడము, మాట్లాడడము, ఎవ్రీథింగ్. అక్కడెక్కడ ఎవరెవరు పర్సన్స్ వస్తారు, నాకు ఫేసెస్ తెలియదు కాబట్టి సమ్ వన్ పర్సన్ అని చెప్పి మొత్తం హోపోనోపోనో చేసుకున్నానండి. ఇదే మీరు ఈ టెక్నిక్ని మీరు ఎప్పుడైనా ఇంటర్వ్యూస్ కానీ, లేకపోతే పెళ్లి సంబంధం కానీ, లేకపోతే వీసా కోసం వెళ్ళినప్పుడు, లేకపోతే మీ పిల్లలకి ఏదైనా బిజినెస్లో అవ్వలేదు, మీ భర్తకి అవ్వలేనప్పుడు మీరు అక్కడ ఉన్న ప్రతి దానికి హోపోనోపోనో చేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, మీకు బ్లాకేజెస్ అన్ని క్లియర్ అయ్యి ఒక వే ఏర్పడుతుంది అనమాట. సో అప్పుడు మీకు అక్కడ ఏం అప్లై చేసినా కూడా ఫాస్ట్గా జరుగుతుంది. సో హోపోనోపోనో అయిపోయిన తర్వాత ఇది ఏంటంటే law of karma, law of attraction, so law of divine, ఇలా ఉన్న దాంట్లోనే లా ఆఫ్ ఎజంప్షన్ అనేది ఉంటుందండి. ఈ ఎజంప్షన్ ఏంటనంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు తీసుకుంటే మీ ఇంట్లో మీ పిల్లకి ఒక పెళ్లి జరిగిపోవాలి. సో మీరేంటి సంబంధాలు చూడాలి, పెళ్లి పెద్దలు రావాలి, అక్కడ అన్ని చూసుకోవాలి, షాపింగ్ అవ్వాలి, ఇవన్నీ కూడా మనం విజువలైజేషన్ దాంట్లో చేస్తాం కదా. ఎండ్ పాయింట్ చేయాలి ఇక్కడ మీరు. అమ్మయ్య పెళ్ళి అయిపోయి వాళ్ళందరూ మీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని చక్కగా బాయ్ బాయ్ చెప్పేసి ఎవరు వెళ్ళాల్సిన ప్లేసెస్కి వాళ్ళందరూ సంతోషంగా వెళ్ళిపోయారు. ఇలా ఏదైతే ఎండ్ పాయింట్ ఉంటుందో, ఇప్పుడు జాబ్ అనుకోండి, జాబ్ ఆఫర్ లెటర్ ఏదైతే ఉంటుందో అది, లేకపోతే కొంతమందికి జాబ్లో పర్మనెంట్ కాదు కదా, పర్మనెంట్ అయిపోయినట్టు లెటర్ వచ్చినట్టు, ఆ లాస్ట్ మూమెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు ఎంజాయ్ చేయాలన్నమాట. ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఎవరితో జరుగుతుంది, ఎన్ని గంటలకు జరుగుతుంది, అసలు జరుగుతుందా లేదా, జరగకపోతే ఏంటి, జరిగితే ఏంటి, ఇలాంటి ఏమి దాని దగ్గర అప్లై చేయకూడదండి. ఒక్కటే పాయింట్ మీద కూర్చోవాలి. మనం ఎండ్ పాయింట్ మీద. ఆ ఎండ్ జరిగిన దాన్నే మీరు ఊహించుకోవాలి. నేనేం ఊహించుకున్నానంటే అక్కడ కాంపిటీషన్ ఏముంటుందో తెలీదు, ఏం అడుగుతారో తెలీదు, ఏం గేమ్స్ పెడతారో మనకు తెలీదు. కానీ నేను ఒకటే ఒకటి అనుకున్నాను, అక్కడ 3 ప్రైజెస్ ఉన్నాయని చెప్పారండి, అందులో ఒక్కటైనా నాకు రావాలి అని చెప్పి ఫిక్స్ అయ్యి నేను ఆ ఎజంప్షన్లో ఒక గిఫ్ట్ ఎవరైతే ఇచ్చే పర్సన్ సో అండ్ సో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళు ఇస్తారు కదా, తీసుకున్నట్టు నేను చాలా హ్యాపీగా ఉన్నట్టు thank you thank you అని అందరికీ చెప్పినట్టు, thank you so much అండి అని వాళ్ళతో షేక్ హ్యాండ్ చేసినట్టు, చక్కగా నేను స్టేజ్ దిగి వచ్చి నా ఫ్రెండ్స్ అందరికీ ఏ అని ఎంజాయ్ చేసినట్టు, వెంటనే నేను కాల్ చేసి మా వారికి కాల్ చేసి నాకు ఈ ప్రైజ్ వచ్చిందండి అని చెప్పి మా బాబుకి మా వాళ్ళకి అందరికీ ఏ నేను గెలుచుకున్నాను అని చెప్పినట్టు, ఇట్లా సంతోషంగా ఉన్నట్టు, దాని తర్వాత మేము అందరం పార్టీ చేసుకుంటున్నట్టు, ఇట్లా చాలా అంటే చాలా సంతోషంగా నేను విజువలైజేషన్ చేసుకున్నాను. That is called law of assumption. అంటే ఎండ్ పాయింట్ని నేను యూజ్ చేసుకున్నాను. నిజంగానే నేను తీరా కాంపిటీషన్కి వెళ్ళాను, అక్కడ అంతా బాగుంది, చక్కగా మూడే మూడు ప్రైజులు అని చెప్పారు. సో చక్కగా అందరం ఆడాము, అన్నీ చేసాం. కానీ లాస్ట్ రౌండ్ వచ్చిన తర్వాత అంతా హైడ్ చేశారనమాట. అంటే ఎవరు ఏంటి అనేది ఏదో సరదాగా మమ్మల్ని ఆట పట్టిస్తూ చక్కగా మంచి మంచి జోకులు వేస్తూ లేడీస్ మీద లేడీస్ జోక్స్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. సో చాలా ఎంజాయ్ చేసాం మేము. సో అయిపోయిన తర్వాత ముగ్గురు అందరం ఉన్నాం కదా, వచ్చిన తర్వాత సో అండ్ సో పర్సన్ అని ఫస్ట్ ప్రైజు, అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు కాదు, అన్ని ఫస్ట్ ప్రైజులే ముగ్గురు పర్సన్స్కి ఇస్తారనమాట. 1 2 3 అని ముగ్గురికి 3 ఇచ్చేస్తారండి. అందులో నేను లేను. నేను అసలుకి నాకేం అర్థం కాలేదు, అదేంటి మనం చేసామంటే అసలు సమస్య లేదే అయిపోతుంది, సో హీలింగ్ ఏమన్నా రాంగ్ చేసామా మనం ఏంటి అది ఇదని ఆలోచించుకున్న తర్వాత నేను ఒకటే నమ్మాను, లేదు లేదు నేనైతే ఉత్తి చేతులతో ఇంటికి వెళ్ళడం లేదు. నేను అప్పటికి కూడా నమ్మడం లేదండి, నేను ఉట్టి చేతులతో ఇంటికి వెళ్ళడం లేదు. నాకు కావాల్సింది నాకు యూనివర్స్ నాకు రాసింది. నేను మెడిటేషన్ చేసినప్పుడు ఒకవేళ ఇది రాకపోతే నాకు ఇంట్యూషన్ ఇస్తుంది మెడిటేషన్లో, ఇది వద్దు వదిలేసే, నువ్వు ఇంకొకటి ఏదన్నా ట్రై చేయి అని చెప్పి ఖచ్చితంగా బాగా మెడిటేషన్ చేసే వాళ్ళకి ఈ ఫీలింగ్ ఉంటుంది. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, ఓకే. అలా అనుకున్నప్పుడు సో స్పెషల్ ప్రైజ్ అని చెప్పి అనౌన్స్మెంట్ చేశారు. చేస్తే మనం అప్పుడు అనుకుంటున్నాం కదా, ఎంతైనా మనకు ఉంటుంది కదండి, మనకే కావాలి, మనకు కావాలి కంపల్సరీ, ఎందుకంటే అందరినీ ఎంకరేజ్ చేయాలి, అందులో కూడా మనం కూడా గెలవాలనుకున్నప్పుడు మనకు ఉంటుంది కాబట్టి. అనగానే నా పేరు చెప్పారు, నేను షాక్, నేను నా ఫ్రెండ్స్ నా కొలీగ్స్ అందరం కూడా షాక్ అయిపోయాం. అవునా ఏంటి ఫోర్త్ ప్రైజ్ ఈ ఇయర్, అదేంటి 3 ప్రైజెసే కదా అని అనుకున్నాం. సో ఫోర్త్ ప్రైజ్ ఇచ్చారు. నిజంగానే నేను ఏమైతే అనుకున్నానో అలాగే స్టెప్స్ దిగడం, ఫ్రెండ్స్ దగ్గరకు రావడం, టకటకా సెల్ఫీలు దిగడము, ఎంజాయ్ చేయడము, నాతో పాటు వాళ్ళు షేర్ చేసుకున్నారు. ఇది అయిపోయింది కదండి. చక్కగా ఇంటికి వచ్చాను, చెప్పాను, వాట్ అవునా నిజమా అని ఏదో అంటారు చూసారా, అలాగే నన్ను మా ఇంట్లో వాళ్ళు అందరూ అన్నారు. అయిపోయిన తర్వాత ఇప్పుడు నాకు కొంత అమౌంట్ రావాల్సింది ఉంది.
సో నేనేంటంటే ఈ కాంపిటీషన్లో కనుక నేను విన్ అయితే ఇక్కడ వాళ్ళు ఏం ప్రైజ్ ఇస్తారని కాదండి, అదొక సంతోషం. విన్నింగ్ ఆఫ్ లైఫ్ మనం ఎంజాయ్ చేయాలండి. ఎప్పుడు చూసినా మనకి కాదు, మనకి రాదు, మనము చెయ్యలేము, మన వల్ల కాదు, ఇలా ఎప్పుడు కూడా మాట్లాడుకోవద్దండి. అదే సగం మన సబ్ కాన్షియస్ మైండ్ తీసేసుకోవడం వల్ల మనకు అసలుకి ఎంజాయ్మెంట్ అంటే ఏంటో మర్చిపోతాం. ఎంజాయ్ చేయాలండి లైఫ్ అనేది. ఎప్పుడు కూడా పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. మనం చేసేటప్పుడు ఎక్కిరించడాలు, బాధ పెట్టడాలు, వాళ్ళెవరో బాగోకపోతే మనం ఎంజాయ్ అలాంటివి చేయకండి. మీరు ఎప్పుడు కూడా మీ లైఫ్ కోసం మీకు కావాల్సింది చేసుకోండి. సో ఇప్పుడు ఏంటండి, నేను హోపోనోపోనో చేశాను, లా ఆఫ్ ఎజంప్షన్ చేశాను, దాని తర్వాత ఇంకేంటి, మనీ కావాలి. ఎందుకంటే నేను పార్టీ ఇస్తానని ప్రామిస్ చేశాను మా ఇంట్లో. నేను ఎప్పటి నుంచో ఒక మనీ వస్తుంది అంటే ఇంకా అది 1 మంత్ టైం ఉంది నాకు, 1 మంత్ టైం ఉంది, అప్పటికి వస్తుంది. ఈ లోపల మనకి మన బిజినెస్ దాంట్లో కొంత అమౌంట్ వచ్చేస్తుంది. సో ఇది చేద్దామని అసలు నేను ఊహించను కూడా ఊహించలేదు. నేను డైలీ మనీకి హోపోనోపోనో ఖచ్చితంగా చేస్తానన్నమాట. సో నా సంతోషాన్ని మరింత పెంచడానికి యూనివర్స్కి కూడా సంతోషం అనిపించేసినట్టుంది. వెంటనే టంగ్ మనీ సో అమౌంట్ వచ్చింది, received so and so account నుంచి అని వచ్చింది. నేను ఇట్లా చూడగానే షాక్, అదేంటి ఇది మనకు 1 మంత్ తర్వాత రావాలి కదా, ఇప్పుడే వచ్చేసింది ఏంటని చెప్పి కాల్ చేసా. ఏమైందండి, అదేంటి మీరు పాపం ఏదో నీడ్ అని చెప్పారు కదా అది అంటే, లేదు మ్యామ్ మీరు పంపించిన వర్క్ అదంతా కూడా వాళ్ళకి వన్ ఇంకా బిఫోర్ కానీ కంప్లీట్ అయిపోయింది, సో వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే వాళ్ళు నాకు క్లియర్ చేశారు, నేను మీకు క్లియర్ చేశాను అని చెప్పింది. సో చూడండి, మనం చక్కగా మెడిటేషన్ చేసుకొని చక్కగా మంచి వైబ్రేషన్లో ఉంటే యూనివర్స్ కూడా ఇంకా ఇవ్వాలి ఇంకా ఇవ్వాలి అనుకుంటుందండి. రాదు, కాదు, లేదు, అవ్వదు, ఎప్పుడు, ఎలా, ఎవరితో, దేని వల్ల, దేనికోసం జరిగింది, ఇలాంటివి ఎప్పుడైతే మనం పెట్టుకొని మన బ్రెయిన్ని మనం స్టక్ చేస్తూ ఉంటామో అప్పుడు అన్నీ కూడా లేట్ అవుతాయండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, హోపోనోపోనోలో ఉండేటటువంటి రూలు ఏదైనా సరే బయట ఏమి ఉండదు, అంతా మనలోనే ఉంటుంది. మన బ్రెయిన్ ఎలా కావాలని ఆలోచిస్తుందో దాన్నే మన కోసం తీసుకొస్తుంది మన యూనివర్స్. ఓకే, సో నేను ఇప్పుడు చూసారా 3 పాయింట్స్ నేను ఒకటే అనుకుంటున్నా. డైలీ చేసే Ho'oponopono, law of assumption, at the same time నేను ఏదైతే మనీ కావాలి అనుకున్నా, నాకు పార్టీకి కావాలి, ఉన్నాయి అంటే దేనికోసం కేటాయించిన దానికి ఖర్చు పెట్టడమే నాకు ఫస్ట్ నుంచి అలవాటు. దీనిది వేరే దానికి ఖర్చు పెట్టి తర్వాత అలా ఉండదు. మ్యాక్సిమం నా ప్లానింగ్లో ఇంతవరకు దేనికి ఏది చేయాలో అనేది అలాగే ఉంటుందండి. నేను అది దాన్ని కూడా చక్కగా క్రియేషన్ బుక్లో అది రాసుకుని ఫిక్స్ అయిపోతుంటాను అనమాట నేను. అలాగే నాకు మెసేజెస్ పెట్టిన వాళ్ళల్లో వాళ్ళ అబ్బాయికి బిజినెస్ కావాలి అని చెప్పేసి ఒక ఆమె పాపం మెసేజ్ పెట్టారు. అమ్మ నేను మీకు కూడా ఆల్రెడీ మీకు రిప్లై ఇచ్చాను. నేను ఏం చెప్తానంటే అండి, మీ భర్తకు కానీ మీ పిల్లలకు కానీ లేకపోతే మీ ఇంట్లో మీకు తమ్ముడు, చెల్లి, అమ్మ, నాన్న ఎవరిది కావాలన్నా కూడా మీరు ఫస్ట్ హోపోనోపోనో చేసుకోండి.
ఎందుకంటే అది మీరు చూస్తున్నారు కాబట్టి మీరే క్లియర్ చేయాలండి. మీ బాబుకి ఒకవేళ ఉద్యోగం రాకపోయినా, బిజినెస్ రాకపోయినా, లేకపోతే మీ భర్తది కానీ, లేకపోతే మీ పిల్లలకి ఏది కావాలన్నా ఫస్ట్ మీరు భయపడడం మానేయండి. ఓకే, మనకు మన దగ్గర అస్త్రాలు ఉన్నాయండి. హోపోనోపోనో, సాల్ట్ టెక్నిక్స్, ఎన్నో రిచువల్స్ ఉన్నాయి మనకుండేటటువంటి నెగిటివ్ ఎనర్జీని క్లియర్ చేయడానికి. ఫస్ట్ మీరు డీకట్లర్ చేయండి. అట్ the same time ఇంటిని ఎప్పుడు కూడా చక్కగా ఫ్రెష్గా ఉంచుకోండి. రోజు చక్కగా అగరత్తులు వెలిగించండి. ఏ రిలీజియన్ వాళ్ళైనా సరే ఈజీగా చేయొచ్చండి వీటిని. మీరు అగరత్తులు వెలిగించండి, క్లెన్స్ చేసుకోండి, మంచి మాటలు మాట్లాడండి, మంచి గురించి తెలుసుకోవడానికి ట్రై చేయండి. మీరు చూస్తున్న సీరియల్స్ కానీ, లేకపోతే మీరు పక్కింటి వాళ్ళవి, ఎదురింటి వాళ్ళవి, అక్కడివి ఇక్కడివి అన్నీ వింటున్నవి కరెక్ట్ అయినవి వింటున్నారా? ఓకే, మాటే మంత్రము అని అంటారు కదా, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైనా సరే గుడ్ న్యూస్ చెప్పారనుకోండి, దాన్ని పదే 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 తలుచుకోండి. ఎవరైనా గనక అనుకోకుండా ఇప్పుడు 10 మందితో మాట్లాడుతున్నప్పుడు వినాల్సి వస్తుంది. బ్యాడ్ న్యూస్ చెప్తే దయచేసి కట్, డిలీట్ అని చెప్పండి. ఏం చెప్పాలి? లేదా క్యాన్సిల్ క్యాన్సిల్ అని చెప్పండి. అది అసలు నాకు వద్దు, నాకు సంబంధం లేదు, తీసే తీసే అని చెప్పుకొని అప్పుడు మీరు ఏం చేస్తారంటే I'm sorry, please forgive me, thank you, I love you so much అని చెప్పి హోపోనోపోనో ఒక 11 టైమ్స్ ఆ 21 టైమ్స్ చెప్పేసి మీరు క్లియర్ చేసేసేయాలి వెంటనే. ఇప్పుడు మనం టీ తాగుతున్నాం అనుకోండి, అనుకోకుండా కింద వలిగింది, మీరు అట్లానే వదిలేసి వెళ్ళిపోతారా? అది తొక్కుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉంటే మీకెంత చిరాగ్గా అనిపిస్తుంది. పాపం మీ బ్రెయిన్కి ఎలా అనిపించాలి, మీ సబ్ కాన్షియస్ బ్రెయిన్కి ఎలా అనిపిస్తుందండి? అలా ఒలిగిపోయిందని మనం ఏం చేస్తాం? చక్కగా తీసుకొచ్చి క్లీన్ చేసి మంచిగా నీట్గా ఉంచుకుంటాం. అలాగే మీ బ్రెయిన్ కూడా అండి, దానికి కూడా మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేవి, ఆనందంగా అనిపించేవి, 10 మందికి మంచి చేసే వాటిని మీ లైఫ్లోకి అట్రాక్ట్ చేయండి. అప్పుడు మీకు తెలియకుండానే మీరు కూడా వాటిని అట్రాక్ట్ చేస్తారు. మీ ఇంట్లో పెళ్లి కాని పిల్లలు కానీ, వీసా రావాల్సిన వాళ్ళు కానీ, ఉద్యోగం, ఎగ్జామ్స్, లేకపోతే ఇంకా మీ వారికి సంబంధించిన బిజినెస్ ఏదైనా సరే వాటి గురించి మీరు హోపోనోపోనో చేయండి, ఖచ్చితంగా చేయండి. మీకు దేని గురించి అయినా ఒకవేళ హోపోనోపోనో చేసుకోవడం రావట్లేదు, ఎఫర్మేషన్స్ ఫామ్ చేయడం రావట్లేదు అని అంటే నాకు మీరు మెసేజ్ పెట్టండి, నేను మీకు అది ఫార్వర్డ్ చేస్తాను. ఎఫర్మేషన్స్లో కూడా మిస్టేక్ ఏం చేస్తారో తెలుసా అండి? నేను చెప్తాను. నేను చాలా సంతోషంగా ఉన్నందుకు thank you so much universe అని ఇలా ఒక 21 days 21 times morning లేవగానే అనుకోండి అని నేను ఇప్పుడు చెప్పాను అనుకోండి, మీరు చక్కగా టక్కమని దాన్ని ఫాలో అయిపోతారు. కానీ ఎలా ఫాలో అవుతారో తెలుసా మీకు? నేను ఏ బాధ, ఏ కష్టము ఏమీ లేకుండా చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాను అని అంటారు. అసలు ఆ ఎఫర్మేషనే రాంగ్ అండి. అసలుకి మీరు ఏ బాధ ఏ కష్టము లేకుండా ఎందుకు సంతోషం అసలుకి నాకు అర్థం కాదు. అదేం ఎఫర్మేషన్స్ అలా ఎప్పుడు ఫామ్ చేయకూడదు. మీకు ఏది వద్దనుకుంటున్నారో దాన్ని ఎప్పుడు ఎఫర్మేషన్స్లో పెట్టకూడదు. ఏ బాధ లేకుండా, ఏ కష్టం లేకుండా ఏమైపోతుందంటే ఒకవేళ మీరు ఏ బాధ, ఏ కష్టం, ఇలా స్ట్రెస్ ఎలా చేస్తామో మనము ధాకి ఒత్తిచ్చినట్టు, శాప కింద ఠా ఒత్తి పెట్టినట్టు సబ్ కాన్షియస్ మైండ్ వీటిని అన్నిటిని తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది అనమాట. అందుకే ఎప్పుడు ఎఫర్మేషన్స్ రాసుకునేటప్పుడు, పలికేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఓకే, మీరు కూడా మీ సక్సెస్ స్టోరీస్ ఏమైనా ఉంటే నాకు షేర్ చేయండి. నేను ఇలా సపరేట్గా వాటిని కూడా మీకోసం ఒక వీడియో చేసి పెడతాను. సో నేను హోపోనోపోనో చేసుకున్నాను, లా ఆఫ్ ఎజంప్షన్తో ప్రైజ్ గెలుచుకున్నాను. సో ఇప్పుడు నేను ప్రైజ్ గెలుచుకున్నానంటే మా ఇంట్లో వాళ్ళకి నేను ఏం మాట ఇచ్చాను? పార్టీ ఇస్తానని మాట ఇచ్చాను. సో నేను ఇవ్వాలి. నేనేంటనంటే నాకు ఒక పర్టికులర్గా ఒక రూల్ ఉంటుందండి, దేనికోసమైనా ఒకటి ఖర్చు పెట్టాలి అంటే ఈరోజు ఫీజు లేకపోతే బిల్స్ ఏవైతే ఉంటాయో దేని దానికి బిఫోర్గానే నేను అన్నీ తీసి పెడతాను. ఒకదాన్ని ఇంకొక దానిలో నేను మిక్స్ చేయను. మ్యాక్సిమం అసలు 99.9% అలా అసలు చేయను. 1% చాలా నీడ్ ఉంది ఎవరికన్నా, లేకపోతే ఇంట్లోనే చాలా ఉంది, అప్పుడు దాన్ని ఇది చేస్తాను. సో నేనేమన్నానంటే 1 వీక్ తర్వాత can we అని అడిగాను నేను. నో వే అన్నారు మా ఇంట్లో వాళ్ళందరూ. సో ఓకే, నేనేమనుకున్నా అంటే సరేలే మనకు ఒక అమౌంట్ రేపు రావాల్సింది ఉంది, అది వస్తుంది కదా అనేది చిన్న అమౌంట్, ఓకే, నా బిజినెస్కి సంబంధించి. సో నేను ఎప్పుడో 1 మంత్ తర్వాత వస్తుంది అని అనుకున్న అమౌంట్, అంటే ఆ అమౌంట్ కనుక వస్తే మా ఇంట్లో వాళ్ళందరం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంచిగా మేము అనుకున్న అన్నీ చెయ్యొచ్చు అనమాట. పార్టీ అంటే మీరేమో ఊహించుకోవచ్చు, చక్కగా మేము ఎక్కడికైనా ఒక ప్లేస్కి వెళ్తామండి, అక్కడ ఉన్నటువంటి చూడాల్సిన అంటే నేచర్తో ఎక్కువ కనెక్టివిటీ ఉండేటటువంటివి ఎక్కువ చేసుకుంటాం. అన్నీ చేసుకుని పట్టుకుని వెళ్ళి, లేకపోతే అక్కడ ఏమన్నా ఉంటే చక్కగా కుక్ వచ్చి అన్నీ చేసి పెట్టేసి అన్నీ చేస్తారు. అలా చేస్తామను. నేచర్కి దగ్గరగా ఉండే వాటర్ ఫాల్స్ కానీ, ఏదన్నా ఒక మంచి ప్లేస్ కానీ, లేకపోతే మంచిగా ఎవరో ఒక మా సర్కిల్ ఎవరో ఒకరు ఇంటికి, లేదంటే ఫామ్ హౌసెస్కి అట్లా వెళ్ళి నేచర్తో కనెక్టివిటీ ఉండేది. అంటే మొక్కలు వేయడం అన్నీ మా పార్టీలో ఇవి కూడా ఉంటాయండి. మొక్కలు నాటడం, ఆవులతో ఉండడము, ఇలా నేచర్కి చక్కగా అందరం వాక్ చేస్తాం. ఎలా అంటే షూస్ అన్నీ తీసేసి గడ్డి లేకపోతే మంచి నేల, ఎప్పుడైనా మదర్ ఎర్త్తో ఎప్పుడు మంచి కనెక్టివిటీ ఉండాలండి, అప్పుడు చాలా బాగుంటుంది మనకి. అలాంటి నేచర్ కనెక్టెడ్ బుజ్జి బుజ్జి పార్టీస్ చేసుకుంటూ ఉంటాం. సో ఎప్పుడో 1 మంత్ తర్వాత వస్తుంది అనుకున్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో, నాకు ఒక మెసేజ్ వచ్చింది టంగ్ మనీ. వీళ్ళకి నేను నో వే అని వీళ్ళు అనగానే ఒక మెసేజ్ చూడగానే so you received so and so amount అని చెప్పి వస్తే నేను షాక్ అయ్యాను. ఎందుకంటే ఇది 1 మంత్ తర్వాత రావాల్సింది అప్పుడే వచ్చేసిందని. సో క్లయింట్ కాల్ చేసి నేను అడిగితే వాళ్ళు చెప్పారు నో మ్యామ్ వాళ్ళది క్లోజ్ అయింది, చక్కగా వాళ్ళకి అన్ని సక్సెస్ అయినాయి అంట, వాళ్ళ అమౌంట్ ఫార్వర్డ్ చేశారు, అందుకే మీకు ఫార్వర్డ్ చేశాను. చూసారా, నేను సంతోషంగా ఉండడం వల్ల, నేను బిలీవ్ చేయడం వల్ల, నేను డైలీ హోపోనోపోనో అంటే నా కోసం నేను చూస్తున్నానండి. ఇది నా లైఫ్, నా కొడుకుదైనా, నా భర్తదైనా, మా అత్తమామలదైనా, నా చెల్లిదైనా, మా తమ్ముడిదైనా, మా మదర్ ఫాదర్ ఎవరిదైనా నేను చూస్తున్నాను కాబట్టి నేను చేసుకుంటూ ఉంటా.
మీరు అనుకోవచ్చు, మేడం నేను డైలీ చేస్తూ ఉంటాము అయినా సరే. చూడండి, మీరు ఏదైనా ఒక వర్క్ చేస్తున్నప్పుడు కొన్నిటికి హీలింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేను ఈ ఛానల్ పెట్టాను, నాకు ఇప్పుడు ఈ రోజే 1 lakh subscribers రావాలి అని అంటే మీకు నాతో కనెక్టివిటీ అయ్యేటటువంటి శక్తి ఉండాలి. At the same time healing ప్రాసెస్కి నేను టైం ఇవ్వాలి, అప్పుడే ఇది అవుతుంది. నేను దీనికి 1 year time పెట్టుకున్నాను. నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా నేను కొన్ని సోల్స్ని మారుస్తానని. నా టార్గెటే అది అసలుకి. అలాగే మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళ కోసం చేస్తుంటే కంగారు పడిపోవద్దు, బాధపడిపోవద్దు. వాళ్ళని తిట్టడము, బ్లేమ్ చేయడము ఇలాంటివి చేయటం మానేసి ఆ ప్లేస్లో చెప్పాను కదా ఆస్క్ అఫర్మేషన్స్ అని చెప్పేసి రివర్స్లో అనుకోమని చెప్పి అలాంటివన్నీ అప్లై చేయండి. రోజు మీ ఇంట్లో ధూపం వేయండి. ఎట్ the same time మీ కోరికకు సంబంధించి నేను బే లీఫ్ టెక్నిక్స్ కూడా చాలా చెప్పాను. చాలా ఫాస్ట్గా చాలా బాగా పనిచేస్తుందండి బే లీఫ్ టెక్నిక్. దాన్ని మీరు యూజ్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను మెసేజెస్లో అడగండి, నేను చెప్తాను. మీరు మీ వాళ్ళది చూస్తూ బాధపడుతూ ఉంటారు కదా, అలా బాధపడకండి. మీరు బాధపడుతూ ఉంటే బాధని అట్రాక్ట్ చేస్తారు. ఒకసారి మీరు ఎక్కడికో ఊరు వెళ్ళారండి, మీరు రోజు చెట్లకి నీళ్లు పోస్తుంటారు. పెద్ద చెట్టు ఉంది, మీరు నెల రోజుల నుంచి దానికి నీళ్లు పోయడం మానేశారు. ఎండిపోయే ఆకులు అన్నీ రాలిపోయి మోడులాగా అయిపోయింది, కానీ కింద వేరుల్లో ప్రాణం ఉంది. సో మళ్ళీ మీరు దానికి చిగురు తీసుకురావాలంటే ఏం చేయాలండి? చక్కగా చుట్టూ ఉన్నది తవ్వుకుని మంచిగా ఎరువేసి రోజు నీళ్లు పోస్తూ ఉంటే అది ఒక 15 డేస్కో 20 డేస్కో 1 మంత్కో చక్కగా మళ్ళీ నిగారింపుగా చిన్న చిన్నగా చిగురు వేసుకొని అప్పుడు అది మీకు చక్కగా పువ్వులు, కాయలు, పళ్ళు ఇవన్నీ ఇస్తుంది. సో నేచర్కి ఒక టైము, హీలింగ్ టైం ఉంటుంది కదా, దాన్ని ఇచ్చారనుకోండి అద్భుతమైనటువంటి ఫలాల్ని మనం చూడొచ్చు. సో కంగారు పడొద్దు. ఇప్పుడు మీకు నేను 3 టెక్నిక్స్ చెప్పాను. హోపోనోపోనో డైలీ చేసుకోండి, మనీకి చేసుకోండి, మీకోసం చేసుకోండి, మీ వాళ్ళ కోసం చేసుకోండి. అండ్ లా ఆఫ్ అజంప్షన్, మీకు నాకు విజువలైజేషన్ భయం వేస్తుంది, నాకు రావడం లేదు, లేదా కన్ఫ్యూజన్ ఉంది, నా బ్రెయిన్ కరెక్ట్గా లేదు అనుకుంటే చక్కగా ఒక 15 minutes meditation చేసుకున్న తర్వాత లా ఆఫ్ అజంప్షన్ అంటే ఎండ్ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని అప్లై చేయండి. అండ్ ఇంకొకటి, డైలీ మాత్రం మనీకి మీరు హోపోనోపోనో చేయండి. ఓకే, అలాంటి సర్ప్రైజెస్ నాకు ఇచ్చినట్టే యూనివర్స్ మీకు కూడా ఇస్తుంది. నాకు అయ్యిందంటే మీకు ఎందుకు అవ్వదు చెప్పండి? మీరు, నేను, అందరం కూడా ఈ ప్రపంచంలో ఉన్న అందరం కూడా యూనివర్స్తో కనెక్ట్ అయి ఉన్నాం. నేను సంతోషంగా ఉన్నా అంటే మీరు కూడా సంతోషంగా ఉంటారు. అలాగే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటివి ఏమైతే ఉన్నాయో మీరు అప్లై చేయండి. దయచేసి వినేసి ఊరుకున్నారు అని అంటే కనుక మీకు ఇంకా లైఫ్లో దాని గురించి ఇంకా మీరు ఇంకా అనుభవించాల్సింది ఏదో ఉంది అని. అలా కాకుండా అప్లై చేసుకుని మార్చుకుంటూ వెళ్ళారనుకోండి, మీ ఎప్పుడైతే వెంటనే మీరు మొదలు పెడతారో అక్కడి నుంచే మీ మార్పు మొదలవుతుందనమాట. సో మీరు కూడా సక్సెస్ఫుల్ స్టోరీస్ని, నా స్టోరీ ఫస్ట్ స్టోరీ అయింది, నెక్స్ట్ స్టోరీ ఎవరిది అవుతుందో నేను చూస్తాను. నాకు నమ్మకం ఉంది నెక్స్ట్ 1 ఇయర్లో నేను చాలామంది సోల్స్ని మారుస్తానని. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much and I'm sorry, please forgive me. Thank you and I love you so much, my dear videos.